ఇలాంటి వ్యక్తిని నేను చాలాసార్లు చెప్పాను అతను ఒక స్ప్లిట్ పర్సనాలిటీ ఒక సైకో ఆయన అనుకున్నదే రైట్ అని మనల్ని నమ్మిస్తాడు మెస్ప్రిజం చేయడం అదే మాట్లాడుతూ ఇప్పుడు కూడా ఈ రోజు కూడా చూశాను నేను మా ఇంటిని కాపాడుకోవడానికి ఆ పక్క వచ్చే నీళ్ళు ఈ పక్క పంపించానంట బుద్ధి జ్ఞానం ఉందే మీరు కూడా ఇనేవాళ్ళకి మీకు ఏమన్నా ఉందా అలాంటి వ్యక్తులు సమాధానం చెప్పమని అడగడానికి మీకు మనసు వచ్చిందని అడుగుతున్నా ఎందుకు అటువంటి చెత్త మనుషులతో స్పందించాలా కాదు కాదు బుడమేరు నది అది ఒక వాగు అది ఒక డ్రెయిన్ డ్రైన్కు నదికి డిఫరెన్స్ తెలియని వాటిని ఏమంటాయి అలాంటి వ్యక్తిని మేము మాట్లాడుతున్నాం ఇప్పుడు దానికి గేట్లు ఎత్తేసామంట దానికి నీళ్లు ఈ పక్క నుంచి ఆ పక్క పంపించావంట మా ఇల్లు అవసర సైడ్ ఉంటుంది బుడమేరు యువతల సైడ్ ఉంటుంది అంటే నీళ్లు కూడా ఒకవేళ ఒక అబద్ధం చెప్పినా ఆ అబద్ధం కూడా కనీసం నాలెడ్జ్ లేకపోతే ఏమనుకుంటారో నేను ఒక బాధ్యత కలిగిన వ్యక్తిని నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని మొన్నటి వరకు ఇప్పుడు ముఖ్యమంత్రిని నేను మాట్లాడితే మీరు ఏమనుకుంటారండి కృష్ణానదికి బుడమేరుకు వ్యత్యాసం తెలియకపోతే రెండు నదులు చేసేస్తే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మన దురదృష్టం కాకపోతే ఏంటిది ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం కాకపోతే ఏంటి అందుకే పొటాటోకి ఒక రోజు మీరు చూశారు టమాటోకి పొటాటోకి వ్యత్యాసం తెలియకుండా మాట్లాడాడు వీళ్ళేం చేస్తారు రాజకీయాలండి స్పష్టత లేదు సబ్జెక్ట్ లేదు నేర్చుకోవాలని ఆలోచన లేదు సాయంత్రం తర్వాత గల్లా తిరిగి వచ్చి ఎంత వచ్చిందో చూసుకుంటారు ఈరోజు కలెక్షన్ తని ఇలాంటి వాళ్ళు రాజకీయాలు చేస్తున్న ప్రజాహితం కోసం పనిచేసే పరిస్థితి రావాలి ఆ రోజులు అయిపోయినాయి మొన్నటి వరకు మోసాలు చేశారు కానీ మీ మోసాలు ప్రజలు అర్థం చేసుకుంటారు నాకు పని లేకుండా తిరుగుతున్నా దీనికి ఎక్కువ పని అయిపోయి ఇంట్లో కూర్చొని ఎక్కడికక్కడ ఇది చేసే పరిస్థితికి వస్తున్నాడు ఏమంటారు వెళ్ళాడా రేపు వెళ్తున్నాడా పోస్ట్పోన్ చేయలేదా కాబట్టి ఆయనకి పని ఎక్కువ ఉంది కాబట్టి లండన్ పోతున్నాడు మనందరికి పని లేదు కాబట్టి మీరు రిపోర్ట్ చేస్తున్నారు నేను తిరిగి తిరిగి పనులు చేస్తున్నాను